హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సునీత. ముందుగా అందరికీ welcome to Suneetha kitchen. నేను మీకు ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ మసాలా పప్పు రెడీ చేసి చూపిస్తున్నానండి. ముందుగా దీనికోసం ఒక కళాయి తీసుకొని అందులో గీ 2 టేబుల్ స్పూన్స్, అలాగే ఆయిల్ 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. గీ వేయడం వల్ల పప్పుకి చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే మంచి టేస్ట్ వస్తుందండి. ఇది కొద్దిగా వేడైన తర్వాత మనం పోపు దినుసులు వేసుకుందామండి. చాలామంది అన్నీ ఉడకబెట్టిన తర్వాత పోపు వేసుకుంటారు, అవి కొంచెం పచ్చిగా అనిపిస్తుంది. కానీ ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు హాఫ్ టేబుల్ స్పూన్ చొప్పున యాడ్ చేసుకోండి. ఇవి కొద్దిగా ఫ్రై అవుతున్నప్పుడే రెడ్ చిల్లీ కూడా ఒకటి యాడ్ చేసుకోండి. అలాగే కర్రీ లీవ్స్ కూడా యాడ్ చేసుకుందాం. ఇలా పోపు వేయడం వల్ల ఏంటంటే పప్పులో పచ్చిదనం ఉండదండి, మంచి టేస్ట్ వస్తుంది. ఈ ఆయిల్లో బాగా ఏగుతుంది కదా మన పప్పు. అలాగే ఇందులో మనం గార్లిక్ వేసుకోండి, పేస్ట్ వేయకుండా ఇలా వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇది వేగుతూ ఉన్నప్పుడే మనం ఇందులో ఇంగువ యాడ్ చేసుకుందామండి. ఎప్పుడైనా పప్పు చేసేటప్పుడు ఇంగువ యాడ్ చేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు మన పోపు అంతా బాగా ఫ్రై అయిపోయింది కదండి, చూసారా? ఇలా మంచి కలర్ రావాలి. ఇలా కలర్ వచ్చిన తర్వాత ఆనియన్స్ ఒకటి వేసుకోండి. మంచిగా పోపు వేగిన తర్వాతనే వేసుకోండి, లేకపోతే పచ్చివాసన వస్తుంది. ఆనియన్ కూడా మంచి కలర్ రావాలి. అలాగే గ్రీన్ చిల్లీ కూడా ఒక 4 యాడ్ చేసుకోండి. ఇవి కూడా యాడ్ చేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం సాల్ట్ కూడా యాడ్ చేసుకుందామండి. సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే ఇంకా తొందరగా ఫ్రై అయిపోతుంది. 1 టేబుల్ స్పూన్ వరకే యాడ్ చేసుకోండి సాల్ట్. నార్మల్గా అయితే మొత్తం అన్నీ కలిపి ఉడకబెట్టేసి పోపు వేస్తుంటారు, అదొక విధంగా చేసుకుంటారు. ఇలా పోపు వేసుకొని మొత్తం ఆనియన్ టమాటా అన్నీ వేసుకొని మనం చేసుకుంటే, ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇందులో మనం కందిపప్పు యాడ్ చేసుకుందామండి. అంటే నేను రెడ్ కందిపప్పు తీసుకున్నానండి. దీనికైతే ఇది చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఒక హాఫ్ కప్ వరకే యాడ్ చేసుకున్నాను. ఇది కూడా మంచిగా ఫ్రై చేసేసుకోండి. ఇలా పప్పు ఈ నేతిలో ఏగడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి మనకి.
ఇలా మంచిగా వేగిన తర్వాత ఇందులో మనం బీరకాయ యాడ్ చేసుకుందామండి. బీరకాయ ఒకటి తీసుకున్నాను నేను. పైన పొట్టు తీసేసుకొని ఇలా పీసెస్లా కట్ చేసేసుకోండి. ఇది కూడా మంచిగా వేగిపోవాలి. మరీ మెత్తగా వేగవలసిన అవసరం లేదండి. బీరకాయ ఈ ఆయిల్లో ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుందామండి. పసుపు వేయడం వల్ల కూడా మనం వేసిన ఈ బీరకాయ ముక్కలు ఇవన్నీ మెత్తగా ఉడికిపోతాయి. అలాగే పసుపు కూడా బాగా కలుస్తుందండి, ఇందులో పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మనం ఒక 1 మినిట్ వరకు మూత పెట్టేసుకుందామండి. ఎందుకంటే ఈ బీరకాయ ముక్కలు కూడా మంచిగా మగ్గిపోతాయి. ఒక 2 మినిట్స్ మూత పెట్టుకున్న తర్వాత మనం టమాటాలు అవి యాడ్ చేసేసుకుందామండి. ఎప్పుడైనా బీరకాయ పప్పు ఇట్లా చేసేటప్పుడు మాత్రం టమాటా వేసుకుంటేనే టేస్టీగా ఉంటుందండి. కొద్దిగా మగ్గాయి కదా, ఇప్పుడు ఇందులో టమాటాలు యాడ్ చేసుకుందామండి. నేను ఒక 2 టమాటాలు తీసుకున్నాను, మీడియం సైజులో ఉండేవి. టమాటాలు వేయడం వల్ల కూడా మంచి టేస్ట్ వస్తుందండి. ఇవి కూడా వేసిన తర్వాత మంచిగా మిక్స్ చేసేసుకుందాం. ఇవి కూడా బాగా వేగిపోవాలి. మనకి ఎంత ఫ్రై అయితే అంత టేస్టీగా ఉంటుందండి ఈ పప్పు. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. మీరు బీరకాయ వేసే మనం ఇట్లా చేసుకోవాల్సిన లేదండి, మీరు టమాటా పప్పు కూడా ఇట్లా చేసుకోవచ్చు. ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకుందాం. టమాటా కూడా బాగా మగ్గిపోతుంది. టమాటా కూడా బాగా మగ్గింది కదండి. ఇప్పుడు ఇందులో మనం ఏ ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఇందులో రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోండి, మీకు కారానికి సరిపడా. ఆల్రెడీ నేను పచ్చిమిర్చి రెడ్ చిల్లీ కూడా వేసాను కాబట్టి రెడ్ చిల్లీ పౌడర్ 1 టేబుల్ స్పూనే యాడ్ చేస్తున్నాను. మీకు స్పైసీకి తగ్గట్టు యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుందాం. అలాగే ధనియా పౌడర్ కూడా 1 టేబుల్ స్పూన్ వరకే యాడ్ చేసుకోండి. ధనియాల పౌడర్ వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. మసాలా పప్పు అన్నాను కదండి, ధనియా పౌడర్ 1 టేబుల్ స్పూన్ పడుతుంది. అలాగే garam masala powder half table spoon add చేసుకుందాం. మరీ ఎక్కువ యాడ్ చేస్తే ఘాటు వస్తుందండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మాత్రమే యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు వీటన్నింటిని మంచిగా ఫ్రై చేసేసుకుందాం. అలా వేగుతూ ఉన్నప్పుడే మనకి మంచి స్మెల్ వస్తుందండి. కావలిస్తే ఒకసారి మీరు చేసేటప్పుడు ట్రై చేసి చూడండి, ఫ్లేవర్ ఎంత బాగుంటుందో. మనం ఉడికిచ్చి పోపు వేసుకునే పప్పు టేస్ట్ వేరే ఉంటుంది. ఇలా చేసుకునే పప్పు మాత్రం చాలా టేస్టీగా వస్తుందండి.
మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు మీ కామెంట్స్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. ఇవి బాగా వేగిన తర్వాత 1 గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసేసుకుందాం. ఈ పప్పు తొందరగా ఉడికిపోతుందండి. ఈ రెడ్ కందిపప్పు ఒక 2 విజిల్ పెడితే సరిపోతుంది. వాటర్ యాడ్ చేసుకొని మీకు ఒకవేళ సాల్ట్ సరిపోలేదు అనిపిస్తే ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోండి. నాకు కొద్దిగా సరిపోలేదు, నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో కర్రీ లీవ్స్ అలాగే కొరియాండర్ లీవ్స్ కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకోండి. ఇది రైస్తో బాగుంటుందండి, మన చపాతీతో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అలా ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇది మంచి కలర్ఫుల్గా ఉంది కదండి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని ఒక 2 విజిల్స్ వరకు పెట్టేసుకుందాము. ఒక 2 to 3 whistles పెట్టేసుకుంటే మనకి మంచిగా కుక్ అయిపోతుందండి. కుక్కర్ బట్టండి, 3 విజిల్స్ పెట్టుకుంటే ఇంకా మెత్తగా కుక్ అవుతుంది. 2 విజిల్స్ అయితే చూసారా ఇలా మంచి కన్సిస్టెన్సీలా పప్పులా మనకు కనిపిస్తుంది అనమాట. మరీ మెత్తగా అయిపోకుండా మరీ పప్పులా కాకుండా ఇలా మంచి కన్సిస్టెన్సీలో కనిపిస్తుంది. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూసారా మరీ పేస్ట్ అవ్వకుండా ఎంత మంచిగా కనిపిస్తున్నాయో. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఎంతో ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ మసాలా పప్పు రెడీ అయిపోయిందండి. మీరింట్లో తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది అందరికీ. సరే ఎంత బాగుందో కదా చూస్తుంటే. దీనిని మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో వేరే మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి. Thanks for.